ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకే కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నుండి పదమూడవ వచనం చదువుకుందాం. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకుని ఎడల ఒకని ఒకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖన భాగములో క్షమించుడి అని మనకి ఈ మాట ఆజ్ఞపూర్వకంగా తెలియజేయబడుతుంది. అంటే ఇది ఒక మనకు దేవుడిచ్చిన ఆజ్ఞ. పౌలు భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తున్న ఈ మాటను మన ఆజ్ఞగా గమనించాలి. అంటే క్షమించుడి. ఈ ఆజ్ఞ పాటించుట మనం నేర్చుకోవాలి. ఎలా క్షమించమన్నాడు? ప్రభు మిమ్మును క్షమించిన లాగున. అయితే ఒకరినొకడు చూడండి, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకున్న యెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. అంటే ఎవరైనా మన మన పట్ల హాని చేసేట్లు మనకు అనిపించినా సహించమన్నాడు, ఒకరినొకడు క్షమించుడు అన్నాడు అని ప్రభు మిమ్మును క్షమించిన లాగున. కాబట్టి మనం క్షమించుట అనేది ఎలాగుండాలి? ప్రభు మనల్ని ఎలాగైతే క్షమించాడో ఆయన క్షమించబట్టి ఈరోజు రక్షణ పొంది దేవుని కృపలో ముందుకు సాగుతూ ఆత్మీయంగా పరిశుద్ధంగా బ్రతకగలుగుతున్నాం. ప్రభువే క్షమించకపోతే మనకి రక్షణ ఏది? ఆత్మీయ క్షేమాభివృద్ధి ఏది? కాబట్టి మనం క్షమించుటలో సహించుట అనే మాట చెప్పాడు. ఎవరైనా ఒకవేళ మన ఎడల తప్పు చేసినా, అంటే హాని చేసినట్టు అనిపించినా సహించమన్నాడు, ఒకరినొకరు క్షమించాడు. కనుక క్షమించుట అనే అనుభవం నోటితో చెప్పేది, క్షమిస్తున్నాను నోటితో చెప్పినా అది ఒక్కసారిగా ఏదో ఒక మాటగా చెప్పేది అనుభవం కాదు. క్షమించుట అనేది మనం నేర్చుకొని అది దేవుని దీవెనగా ఉండేటట్లు మనం చేయాలి. క్షమించుట అనే అనుభవం మనకు రావాలంటే దేవునికున్న మనసు, ఆ ప్రేమతత్వం, విశాల హృదయం ఇవన్నీ మనం కలిగి ఉంటేనే చేయగలం. యేసయ్య మన పాపాలు క్షమించి ఆయన వీపు వెనకాల విసిరేసుకున్నాడు, మళ్ళీ ఎప్పటికీ జ్ఞాపకం రాదు. అలాగే మనం క్షమించినప్పుడు మరలా అవి జ్ఞాపకం చేసుకుంటూ ఆ వ్యక్తిని చూసినప్పుడు కానీ, ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు కానీ, మళ్ళీ ఏదైనా అనిపించినప్పుడు కానీ మళ్ళీ గుర్తు చేసుకుని రీతి ఉంటే అది క్షమాపణ అవ్వదు కదా. క్షమించాము అంటే అది ఎప్పటికీ గుర్తు రాకూడదు, మర్చిపోవాలి. కాబట్టి ఇక్కడ ప్రభు మిమ్మును క్షమించిన లాగున అనే మాట చెప్తున్నారు. కాబట్టి మనం ఎలాగైతే యేసయ్య దగ్గర మన పాపములు ఒప్పుకొని క్షమాపణ పొంది ఉన్నామో, అలాగే మన పట్ల ఎవరైనా పొరపాటు చేసినప్పుడు అనిపించినా సరే సహించి క్షమించమన్నారు. కాబట్టి క్షమించుట అనేది మనం నేర్చుకోవాలి.
ఎప్పుడైతే క్షమించడం నేర్చుకోవాలంటున్నానంటే, మీరు ఎందుకు అంటున్నానంటే, మనము క్షమించటం అనేది యేసయ్యకున్న మనసు ఉంటేనే, ఆ విశాల హృదయం ఉంటేనే, అలాంటి ప్రేమతత్వం మనం కలిగి ఉంటేనే క్షమించగలం. అది నోటితో చెప్తాం కానీ అది హృదయపూర్వకంగా చేయలేం. కానీ హృదయపూర్వకంగా చేయగలిగేటువంటి అనుభవం మనకు రావాలంటే, దేవుడే ఈ అనుభవంలోకి మనల్ని నడిపించాలంటే మనం నేర్చుకునే పని చేయాలి. ఆ సాధనలో మనం ఎదిగితేనే, అంటే యేసయ్యకున్న మనసు మనకు రావాలి. దేవుని బిడ్డలారా, ఈ మాట గమనించి, చిన్న సందేశమే కానీ ఇది జీవిత పాఠం. మనకు నేర్చుకోవాలి. క్షమించడం మనం నేర్చుకుంటేనే యేసయ్య ప్రేమను ఈ లోకానికి మనము ఆయన గూర్చిన సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతాం. కాబట్టి రక్షణ పొందిన మన జీవితాల్లో ఎలాగైతే యేసయ్య మనల్ని క్షమించి మనల్ని కనికరించి ఎలాగైతే తన కృపలో మరి రక్షణ భాగ్యం నడిపిస్తున్నారు, అలాగే మనం చేసిన తప్పిదం రక్షణ పొందిన తర్వాత కూడా ఎన్నో పొరపాట్లు దోషములు మనం చేస్తున్న వాటిని కూడా ఆయన కనికరించి క్షమిస్తూనే మనం నడిపిస్తున్నాడు. అదేవిధంగా మన ఎడలు ఎవరైనా తప్పు చేసినా చేసిన అనిపించినా మనం సహిద్దాము, అట్లాగే క్షమించడం అది నేర్చుకుందాం. అలా నేర్చుకోవాలంటే ఈ సాధన మనం చేయాలి. యేసయ్య లాంటి అంటే యేసయ్యకున్న ప్రేమ, ఆయనకున్న అంటే మనస్సు, మనకు మనకు అలాగే విశాల హృదయం, ఇవన్నీ రాగలిగినప్పుడు మనము క్షమించగలుగుతాం. అలా క్షమించుట అనే అనుభవం మనం ఎదిగితే ఆయన నామాన్ని ఘనపరిచే వారు అవుతాం. ఈ భూమి మీద ఆయన కొరకు సాక్షులుగా ప్రకాశిస్తాం, ఆయన నామాన్ని ఘనపరుస్తాం, సాక్షులుగా జీవించగలుగుతాం. కాబట్టి క్షమించుట అనేది మనం నేర్చుకుందాం, దేవుని నామాన్ని ఘనపరుదాం. అతి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, క్షమించుట మాకు నేర్పించండి. నీవు ఎలాగూ మమ్మల్ని క్షమించావు అలాగే మేము క్షమించాలి. ఈ సందేశం నాలుమల ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థనగా వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.